Hello yes, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఓం ప్రకాష్ గారు. సో ఈరోజు మనం సార్తో మాట్లాడి డయాబెటిక్ ఉన్న వాళ్ళకి డైట్ ప్లాన్ అనేది ఏ విధంగా ఉంటుంది, సో వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hi, నమస్తే.
సార్, డయాబెటిక్ పేషెంట్స్కి, సో పేషెంట్స్ అంటాం కంటే వాళ్ళు వాళ్ళు ఇంకా చాలా ఎక్కువ లోన్లీ ఫీల్ అయిపోతూ ఉంటారు.
Correct.
So ఎవరితో ఉన్నా కానీ వాళ్ళు ఆ బాధ వాళ్ళని వెంటాడుతూ ఉంటుంది. సో వాళ్ళు తీసుకునే ఫుడ్లో ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు?
So first of all మీరు చెప్పినట్టుగా వాళ్ళు నన్ను పేషెంట్ అని చెప్పి స్టాంప్ వేయకూడదు.
ఉమ్,
అదొక స్టిగ్మా వచ్చేస్తుంది వాళ్ళకి.
అవును.
ఆల్రెడీ ఓ డిప్రెషన్లో ఉంటారు, మళ్ళీ మనం యూఎస్కి మీరు పేషెంట్లు అని చెప్పి వాళ్ళని మళ్ళీ ఇంకా what you can say problem high high చేస్తున్నాం, ఇంటెన్సిఫై చేస్తున్నాం.
ఉమ్,
సో బేసికల్గా ఇది ఒక లైఫ్ స్టైల్ డిజార్డర్.
ఓకే.
అంటే మన ఏదైతే లైఫ్ స్టైల్ ఉందో దాంట్లో చిన్న డిజార్డర్, రైట్?
ఉమ్,
అంటే ఒక రైల్వే ట్రాక్ పైన వెళ్తున్న ట్రైను ట్రాక్ మీద నుంచి కింద పడింది, మనం జాక్ పెట్టి మళ్ళీ ట్రాక్ మీద పెట్టేస్తాం.
ఉమ్,
As simple as that. But ప్రస్తుతం సొసైటీలో వాళ్ళు ఎలా అయిపోతున్నారంటే, మన లైఫ్లో ఒకసారి డయాబెటీస్ వస్తే ఇంకా లైఫ్ లాంగ్ పర్మనెంట్, మళ్ళీ పోదు అనే అనే ఇంకో స్టిగ్మాలో ఉండిపోతున్నారు. అంటే సొసైటీ క్రియేట్ చేస్తుందా లేదా వాళ్ళలా వాళ్ళని స్టాంప్ వేసుకుంటున్నారో మనకు తెలియదు. బట్ సమ్హౌ రిజల్ట్ మాత్రం ఇదనమాట. సో మనం ఒక చిన్న మాడిఫికేషన్స్ చేసుకుంటే మ్యాక్సిమం సిక్స్ మంత్స్లో, అంటే మన దగ్గర చాలామంది మన క్లయింట్స్ వచ్చారు, యోగా చేస్తున్నారు, ప్లస్ డైట్ ప్లాన్ ఫాలో అవుతున్నారు, ఫాలో అయ్యి సిక్స్ మంత్స్లో మళ్ళీ రివర్సల్ చేసుకున్నారు. అంటే ఆ మాడిఫికేషన్ చేసుకుని రెగ్యులర్ ట్రాక్లోకి వచ్చిన తర్వాత నార్మల్ అయిపోతారు అనమాట.
ఉమ్, ఓకే.
యా, సో ఫస్ట్ అంటే డైట్ గురించి కంటే ముందుగా మనం మాట్లాడాల్సింది అంటే రెండు మేజర్ విషయాలు కరెక్షన్ చేసుకోవాలి. ఈ రెండు విషయాలు కరెక్షన్ చేసుకోకుండా వాళ్ళు ప్రపంచంలో ఏ డైట్ చేసినా కూడా లిటరల్లీ స్పీకింగ్ బూడిదలో పోసిన పన్నీరు.
ఓకే. ఏంటి సార్?
లిటరల్లీ స్పీకింగ్ ఎంత కాస్ట్లీ డైట్ చేసినా ఏం చేసినా కూడా.
ఏం? ఉమ్,
సో ఆ రెండు మేజర్ ఏంటంటే first quality sleep.
Sleep.
Quality sleep, I'm not saying sleep, quality sleep. Seven to eight hours uninterrupted quality sleep.
Okay.
Seven to eight hours అంటే వాళ్ళు ఒక బెడ్రూమ్లో పడుకుంటే పక్క బెడ్రూమ్లో బాంబు పేలినా కూడా నాకేం సంబంధం లేదు, పొద్దున్న లేచిన తర్వాత చూస్తే కనుక తెలియకూడదు.
ఉమ్,
అలాంటి సౌండ్ స్లీప్లో వాళ్ళు ఉండాలి.
ఓకే.
రైట్. సో ఆ స్లీప్లో ఉండాలంటే బేసిక్గా మనము three two one rule follow అవ్వాలి. త్రీ టూ వన్ రూల్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పడుకోవడానికి three hours before solid food తీసుకోవడం ఆపేసేయాలి.
ఉమ్,
For example ten o'clock పడుకుంటే సెవెన్ ఓ క్లాక్, రైట్? తర్వాత టూ అవర్స్ బిఫోర్ లిక్విడ్స్, అంటే కొంతమంది రాత్రి పడుకున్నప్పుడు కూడా కాఫీ తాగడం, టీ తాగడం అంటే అలవాటు ఉంటుంది.
ఉమ్,
And another most important, one hour before వాళ్ళు మొత్తం మీడియాతో డిస్కనెక్ట్ అవ్వాలి.
ఓకే.
మొత్తం ఫోన్.
మొత్తం ఫోన్ కాదు, news paper, TV, everything.
Okay.
ఆ లాస్ట్ వన్ అవర్ ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే వాళ్ళు వాళ్ళ హాబీలో స్పెండ్ చేయాలి. అంటే ఎలా అయితే ఒక స్టేషన్కి చేరుకుంటున్న ట్రైన్ ఎలా స్లో అవుతుందో అలా మన మైండ్ థాట్స్ ప్రాసెస్ నుంచి కామ్ డౌన్ అయిపోవాలి.
ఓకే.
రేపేంటి, నా ఆఫీస్లో రేపు ప్రజెంటేషన్ ఉంది, ఇంటర్వ్యూ ఉంది, ఇలా అన్ని టెన్షన్ టెన్షన్స్ పెడుతుంటే బాడీ టైర్డ్ అవుతుంది, బట్ మైండ్ మైండ్ రిలాక్స్ అవ్వదు.
ఓకే.
దాని ద్వారా నిద్ర రాదు, దాని ద్వారా క్వాలిటీ స్లీప్ అనేది ఉండదు. సో ఆ లాస్ట్ వన్ అవర్ కుదిరితే రూమ్ని డార్క్ చేసేసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక పియానో వాయించడము లేదా వయలిన్ ప్లే చేయడము హ్యాబిట్ ఉందనుకోండి, అది చేసేసుకోవాలి. లేదా ఏదైనా మంచి స్పిరిచువల్ బుక్ చదవడము, ఇలా ఏదన్నా, లేదా ఆర్ట్ పెయింటింగ్ చేయడం, ఈ లాస్ట్ వన్ అవర్ అలా చేస్తే మైండ్ కామ్ డౌన్ అయిపోయి మనం ఇందాక చెప్పుకున్న seven to eight hours quality sleep ఉంది కదా, అది వచ్చేస్తుంది అనమాట. సో ఆ రెండు చేస్తే కానీ వేరే డైట్ కానీ ఫిజికల్ వర్కౌట్ ఏమైనా చేసినా కూడా, యోగా చేసినా, వాకింగ్ చేసినా, స్విమ్మింగ్ చేసినా, జిమ్కి వెళ్ళినా కూడా యూజ్ అవుతుంది. అది లేకుండా మీరు ఎంత చేసినా కూడా ఇందాక చెప్పుకున్నాం కదా, బూడిలో పోసిన పన్నీర్ అనమాట.
ఓకే. పన్నీర్ అవుతుంది.
రైట్. సో ఫస్ట్ ఏంటంటే మనం మన డైట్లో త్రీ మీల్లో ఒక మీల్ ఖచ్చితంగా రా ఫుడ్ తీసుకోవాలి, మినిమం ఒక మీల్, రైట్. అది మీరు what you can say vegetables, steam చేసిన వెజిటబుల్స్ కానీ లేదా ఫ్రూట్స్ కానీ మీకు అవకాశం ఇది ఉంటుంది. అండ్ ప్రిఫరబుల్లీ అది ఈవినింగ్ మీల్లో తీసుకుంటే మంచిది, ఎందుకంటే మనం నైట్ పడుకునేటప్పుడు ఫిజికల్ స్ట్రెయిన్ తక్కువ ఉంటుంది కాబట్టి ఈవినింగ్ మీల్లో. మళ్ళీ ఇక్కడ మిస్టేక్ ఏంటంటే వ్యూయర్స్, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈవినింగ్ మీల్లో రా అని చెప్పాను, జామకాయ తిన్నారనుకోండి, దానికి మళ్ళీ ఉప్పు కారం ఇవన్నీ పెట్టించేసి, అంటే మన ఇంటెన్షన్ ఏంటంటే ఇవి ప్లస్ ఆయిల్, ఈ సాయిల్
అంటే అలా పెట్టుకుంటే తప్పేంటి సార్, తినకూడదా?
అంటే ఆ రా ఏదైతే తినాలో ఆ ఎసెన్స్ ఉందో అది పోతుంది, రైట్.
ఓకే.
అంటే డయాబెటీస్ రావడానికి one of the reason excess uses of salt. So అందుకే అవన్నీ కట్ చేయడం, అంటే ఈ ఆయిల్, ఈ సాల్ట్ ఇవన్నీ కట్ చేయడం గురించి మనం రా తినమని చెప్తున్నాం. సో దాంట్లో మళ్ళీ పైనుంచి సాల్ట్ వేసి, రైట్, మళ్ళీ పైనుంచి ఆయిల్ వేసి ఇలాంటివి చేయకుండా complete raw means raw, right.
Okay.
అంటే దీంట్లో ఏంటంటే ఫైబర్ ఎక్కువ వస్తుంది, right, and easy to digest, చాలా ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది అనమాట.
Okay.
సో అలా ఈవినింగ్ ఒక మీల్ రా తినేసేసుకొని, రైట్, తర్వాత మార్నింగ్ ఒకవేళ మీకు అవకాశం ఉంటే స్ప్రౌట్స్, రైట్, స్ప్రౌట్స్ కంటే before fresh leafy vegetable juice juice తాగేసి, రైట్, స్ప్రౌట్స్ తినాలి. బట్ మళ్ళీ స్ప్రౌట్స్ తినామని చెప్తున్నాను కానీ దీంట్లో చాలామంది చాలా మిస్టేక్స్ చేసి కొత్త ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకుంటారు. అంటే గబగబా తినేసి ఏదో స్ప్రౌట్స్ తినమని చెప్పి గబగబా తినేసి అది సరిగ్గా నమలకుండా, సరిగ్గా డైజెస్ట్ అవ్వకుండా మళ్ళీ పొట్టలో గ్యాస్ ఫామ్ అయ్యి ఇవన్నీ ప్రాబ్లమ్స్ తెచ్చుకుంటారు.
ఎలా సార్?
సో అందుకే నేను చెప్పేది వ్యూయర్స్కి ఏంటంటే మినిమం ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ మీకు కనుక టైం లేకపోతే అసలు మీ స్ప్రౌట్స్ జోలికి వెళ్ళకూడదు. అది ఎలా తినాలంటే మన నోట్లో వేసుకుంటే అది నమిలినప్పుడు మన టమాటా సాస్ ఉంటుంది కదా, అలా అయిపోవాలి మొత్తం నోట్లో.
రైట్?
లేకపోతే న్యూట్రిషన్స్ వాల్యూస్ ఉండవా సార్?
ఉంటాయి, డైజెషన్ ప్రాబ్లం అవుతుంది.
డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటుంది. ఓకే.
రైట్? అంటే అది సరిగ్గా నమలకపోతే లోపల పొట్టలో we can say load ఎక్కువ అవుతుంది. లైక్ ఇప్పుడు seventh class, eighth class, ninth class చదివిన తర్వాత టెన్త్ క్లాస్ చదివేవాడికి సెవెంత్ నుంచి డైరెక్ట్ టెన్త్ వచ్చిన వాడికి తేడా ఉంటుంది కదా.
ఉంటుందా?
సో సేమ్ అలాగే లోడ్ ఎక్కువైపోతుంది అనమాట. అంటే ప్రాపర్గా కనుక నమిలామనుకోండి అప్పుడు అసలు పొట్ట మీద లోడ్ పడుతుంది అనమాట, ఈజీగా డైజెస్ట్ అవుతుంది.
ఓకే.
రైట్? ఈ తర్వాత మధ్యాహ్నం మీల్లో మన వాళ్ళు చేసే మిస్టేక్ ఏంటంటే నాలుగు కప్పుల రైస్, రైట్, ఒక కప్పు కర్రీ తింటారు. మనం దాన్ని ఎగ్జాక్ట్ ఆపోజిట్ చేయాలి. రెండు కప్పుల కర్రీ, ఒక కప్పు రైస్, రైట్? దాంట్లో అంటే స్పైసెస్ అన్ని తగ్గించి, ఆయిల్స్ తగ్గించి ఎక్కువ కర్రీ తినాలి. దాని ద్వారా ఫైబర్ ఎక్కువ వస్తుంది మనకు. సో ఫైబర్ వల్ల ఏంటంటే డైజెషన్ ఈజీ అవుతుంది and in fact constipation problems ఏం రాకుండా ఉంటాయన్నమాట.
ఓకే.
ఇవన్నీ చేస్తూ ఒక half an hour physical activity తీసుకోవాలి. అది మీరు యోగా చేస్తారా, స్విమ్మింగ్ చేస్తారా, జిమ్కి వెళ్తారా, ఏం చేస్తారా మీ ఇష్టం. ఏమీ లేకపోతే రైట్ ఎర్లీ మార్నింగ్ బాల్కనీలో ఒక చైర్ వేసుకొని కూర్చుని డి విటమిన్ తినాలి. That is also sufficient.
Okay.
అవకాశం ఉన్న వాళ్ళు యోగా, మన దగ్గర చాలామంది యోగా క్లాసెస్ జాయిన్ అవుతారు. జాయిన్ అయ్యి డయాబెటీస్ రివర్స్ చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఒకవేళ వ్యూయర్స్కి ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ పైన నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి కాల్ చేసి మీరు జాయిన్ అవ్వచ్చు. సో ఇది ఫాలో అవ్వండి.
Okay.
మరి ఒక థర్టీ డేస్ నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. మీరు ఫస్ట్ రీడింగ్ తీసుకోండి. మీరు రేపటి నుంచి స్టార్ట్ చేసింది ఇవాళ రీడింగ్ తీసుకోండి. ఫాస్టింగ్, పోస్ట్ లంచ్ రెండు తీసుకుని థర్టీ డేస్ ఒక నియమంలాగా పెట్టుకుని ఫాలో అవ్వండి. తర్వాత థర్టీ డేస్కి తీసుకోండి. అసలు నేను చెప్పేది అంటే వన్ వీక్లో మీకు చేంజెస్ వస్తాయి. But to be on safe side thirty days తర్వాత మళ్ళీ తీసుకోండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది వస్తుంది.
Okay sir, thank you.
Thank you.